ఆ మాంసాన్ని, ఆ కోళ్ళని, ఆ కోడిగుడ్లని మనం ఆహారం అనుకొని మన పిల్లలకి రోజు తినిపిస్తుండటం వల్ల ఈ భయానక రోగాలు మన పిల్లల్లో పీసీఓడీలు, మన మగపిల్లల్లో వీర్యాణులు లేకుండా ఉండటము, అంతేకాకుండా ఇంకా ఇంకా భయానకమైన పరిస్థితిని క్రియేట్ చేసుకుంటున్నాం. ఎంత భయానక పరిస్థితి అంటే ఇలా తయారు చేసిన మాంసము 1 కేజీ తింటే 500 గ్రాములు, అర్ధ కేజీ పారవేయాల్సి వస్తుందని ఈ మాంసపు ఉత్పాదన చేసే కంపెనీలు ఆ పారవేయాల్సిన మాంసాన్నంతా ఒక చోట పోగు చేసి ఎలక్ట్రిసిటీ వేడి చేస్తారు గీజర్లలో. ఆ వేడికి అది కుతకుత కుతకుత ఉడికి అందులో ఉన్న కొవ్వు పదార్థం అంతా పైకి తేలుతుంది. ఆ పైకి తేలిన కొవ్వు పదార్థమే డాల్డా. ఈ అమెరికా, యూరోప్ దేశాల్లో ప్రతిరోజు టన్నులు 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 రెడీ అవుతుంది. దాన్నంతా అభివృద్ధి చెందుతున్న దేశాలకు దిగుమతి చేయనే చేస్తారు. అలా బెట్టలు కొండల్లాగా పెరుగుతున్న ఈ డాల్డా ఒకవైపు అయితే, నాగార్జున సాగర్ కింద కానీ, కేఆర్ సాగర్ అంతా కర్ణాటకలో ఉంది, మెట్టూరు డ్యామ్ అని తమిళనాడులో ఉంది. పెద్ద పెద్ద డ్యాముల కింద అందరూ నీళ్లు ఉన్నాయని పెంచే రెండే రెండు పంటలు, ఒకటి వైపు వరి అయితే ఇంకొక వైపు చెరకు. ఈ చెరకు పెంచడం వల్ల మేము చక్కెర తయారు చేస్తున్నాం అంటున్నారు. నిజంగా వాళ్ళు తయారు చేసేది చక్కెర కాదు, సారాయి. ఎందుకంటే ఆన్ ఎనీ గివెన్ డే, ఏ రోజైనా మీరు భూమి మీద ఉన్న చక్కెర ఎంత అని కొలమానాన్ని మీరు తీస్తే, ఎంత అని తూకం వేస్తే 18 గ్లోబ్స్, 18 భూములు, అంటే దగ్గర దగ్గర 50, 17, 126 బిలియన్ పీపుల్ కావాల్సిన చక్కెర ఈ భూమి మీద ఉంది. అన్ని మంది బిలియన్ పీపుల్ రోజుకు అర్ధ కేజీ చక్కెర తిన్నా కావాల్సినంత చక్కెర ఉంది. ఒకవైపు కొండలంత చక్కెర, ఇంకొక వైపు కొండలంత డాల్డా. ఏం చేయాలి? మైదా పిండి వేసి బేకరీల్ని రెడీ చేస్తారు. మీరు ఈరోజు ఏ ఊరికైనా పోండి, 1 కిలోమీటర్ నడవండి, 10 బేకరీలు కనిపిస్తాయి, కానీ ఒక్క ఆకుకూర అంగడి కనిపించదు మీకు.
అంటే మన పిల్లలు కక్కస్ చేయట్లేదు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు సరిగ్గా లేవు. అంతెందుకు, 20 సంవత్సరాల వయసున్న ఎంతోమంది యువకులు యువతులు నా దగ్గర వచ్చి, సార్ రాత్రి మాకు నిద్ర రావట్లేదు, 2 గంటల వరకు నిద్రపోతాం, 2 గంటలకు మెలకువ వస్తుంది, మళ్ళీ 5 గంటల వరకు నిద్ర రాదు, 5 గంటలకు మంపరం పడుతుంది. చిన్న పిల్లలు 20 సంవత్సరాల వయసున్న పిల్లల్లో నిద్రాహీనత ఎందుకు వస్తుంది? ఏదో 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు అయింది, రాత్రిపూట 2 సార్లు ఉచ్చలు పోయాలని లేసేవాళ్ళు మళ్ళా నిద్ర రాదు అనటం పర్వాలేదు. ఇక్కడ 20 సంవత్సరాలు 25 సంవత్సరాల వయసుకే ఈ రోగాలు వస్తున్నాయి. అంటే మనం తింటున్నది ఏమి అని ప్రశ్నకు సమాధానం నేను చాలా చాలా సరళంగా మనం తింటున్నదేమి అని ప్రశ్న అడుక్కుంటున్నాను. మనల్ని మనం అడుక్కోవాల్సిన ఈ పరిస్థితి ఉద్భవమైంది. కానీ ఎవ్వరూ ఈ ప్రశ్న అడగటం లేదు. మనం ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో పొద్దుటి నుంచి రాత్రి వరకు 3 పూటల ఈ తెల్ల బియ్యానికి ఈ రంగు ఆ రంగు పూసుకొని పీస్ పలావు, మెంత్యా పలావు, టమోటా పలావు, పలావు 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 అని తినుకుంటూ లావెక్కిపోతున్నాం. కానీ నిజంగా ఏం తింటున్నామని ఆలోచించండి. అటువైపు పోతే గోధుమలతో 4 రకాల పేర్లు, ఏమేమో పేర్లు పెట్టు, కుల్చా, పరాటా, ఇది అదు అని పేరు పెట్టుకొని వాళ్ళు తిని వాళ్ళు లావెక్కిపోతున్నారు. లావెక్కకపోతే పర్వాలేదు, లావ్ అయిన తర్వాత ఏమవుతుంది? డయాబెటీస్ రోగం వస్తుంది, బీపీ వస్తుంది. బీపీ టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఏమైనా అడుగు అందరూ టెన్షన్ అంటున్నారు. థైరాయిడ్ ప్రాబ్లం 20 సంవత్సరాలు 30 సంవత్సరాల లోపునే థైరాయిడ్లో గ్రంథి, నిర్నాళ గ్రంథి, అది ఒకటి నిర్నాళ గ్రంథి, దాంట్లో నుంచి వస్తున్న ఈ హార్మోన్లు ఏరాపేరి అవుతున్నాయి, కిందికి మిందికి కిందికి మిందికి, హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం. ఆ గ్రంథుల మీద ఈ వైరాణులు పోయి కూర్చోవటం వల్ల దాని ఫంక్షన్ ఇటు అటు తేడిపోతుంది. ఇంకా చాలదు అని కోడి గుడ్లు గవర్నమెంట్ వాళ్ళే ఇవ్వటం మొదలుపెట్టారు. ఆ కోడి గుడ్లు ఎలా రెడీ అవుతున్నాయి? మళ్ళా ఒక హార్మోన్ ఇంజెక్షన్ గుచ్చటం, ఒక ఎలక్ట్రిక్ షాక్ ఇస్తే ఆ కోడి అయ్యో ఏమో అయిపోయింది అని గుడ్డును పెట్టేస్తుంది, అందులో పిండం కూడా లేదు. ఇలాంటి గుడ్లను తెచ్చి మన పిల్లలకి రోజుకు 2 తినిపించండి, గట్టి అవుతారు, ప్రోటీన్ దొరుకుతుంది. దాంట్లో దొరికేది మీకు కొలెస్ట్రాలు, వైరాణులు.
30 సంవత్సరాల వయసులో యాక్సిడెంట్లు జరిగిన 1000 మందిని పోస్ట్ మార్టంలో గమనిస్తే 992 మందికి ధమని తిరుగులో, అంటే కుడివైపు ఉన్న హృదయ గది నుంచి ఎడం వైపుకు ఇలా తిరుగుతున్న ధమని తిరుగులో, ఆ తిరుగుతుంది కదా ఇలాగా, ఆ మూలల్లో కొలెస్ట్రాల్, గ్లిజరైడ్స్ అంటుకుని ఉండేది 992 మందికి. అంటే మనం ఏం చేసుకుంటున్నాం మనల్ని? మనం తింటున్నదేమిటి? మన పిల్లలకు తినిపిస్తున్నదేమిటి? ఎవ్వరూ అడగటం లేదు. డాక్టర్ బీపీ వచ్చింది, ఈ ట్యాబ్లెట్ తీసుకో. ఎన్ని రోజులు తీసుకోవాలి డాక్టర్? Life long. Doctor నాకు రొమాటిజం వచ్చిందని వాళ్లే పేరిస్తున్నారు. ఎన్ని రోజులు తీసుకోవాలి డాక్టరు? Life long. Diabetes వచ్చింది డాక్టరు, ఈ ట్యాబ్లెట్స్ తీసుకో. ఎన్ని రోజులు తీసుకోవాలి? Life long. లేదమ్మా డయాబెటీస్లో లైఫ్ లాంగ్ లేదు, ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఇన్సులిన్ కుచ్చుకోవాల్సి వస్తుంది అని. ఎన్ని సంవత్సరాలు? Life long. అంటే ఏ రోగం వచ్చినా డాక్టర్లు చెప్పేది ఇచ్చేది లైఫ్ లాంగ్ మేనేజ్మెంట్. మీరు రోగాలు తెచ్చుకుంటూ ఉండండి, మాకు డబ్బులు ఇస్తూ ఉండండి. ఇండియాలో సమీక్ష ప్రకారం డబ్బులు బాగానే సంపాదిస్తున్నారు అందరూ, కానీ అందులో 70% మళ్ళా పేదలు అవుతున్నారు. అందుకు రెండే రెండు కారణాలు. ఒకటి, మనం చేసుకుంటున్న ఆడంబర పెళ్ళిళ్ళు. రెండు, డాక్టర్లు. అంటే అందరూ సంపాదన చేస్తున్నారు అటు ఇటు కష్టపడి, కానీ మీరు కష్టపడి సంపాదించిన డబ్బంతా ఈ రెండు కారణాలకు మళ్ళా మీరు వెనక్కి పంపించేస్తారు. ఒకటి ఆడంబర పెళ్ళిళ్ళు అయితే, ఇంకొకటి డాక్టర్లకు. ఒక్క చిన్న ఆపరేషన్ అయితే ఇప్పుడు 50,000 రూపాయలు. గర్భవతి పిల్లను బయటికి ప్రకృతి పరంగా సహజంగా, అది రోగం కాదది, ఏ జీవి అయినా తన సంతానాన్ని ఉత్పత్తి చేసి ఆ ఉత్పత్తి అయిన సంతానం ఆరోగ్యంగా వర్ధిల్లాలి అని కోరకుండా ఉండే ఒకే ఒక్క జీవి ఈ భూమి మీద ఏదైనా ఉంది అంటే అది మానవ కులం అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. గమనించండి, గతించిన 50 సంవత్సరాల్లో ఈ సాధన చేశాం మనం.
ఏమిటి? What are we doing here? ఒక్కరికి ఈ విషయాల గురించి ఆలోచన లేనే లేకుండా పోయింది. మనం అందరం అదేదో ఒక మాయా మృగం వెనకల పరిగెడుతున్నాం. ఎవరినైనా అడుగు, టైం లేదు, టైం లేదు, టైం లేదు, టైం లేదు. దేవుడు ఇచ్చింది నిజంగా అందరికీ సమానంగా ఇచ్చిన ఒకే ఒక వస్తువు అంటే సమయం. అందరికీ 24 గంటలే, ఉత్తర ధ్రువాన్ని నుంచి దక్షిణ ధ్రువం వరకు ఇచ్చింది. మిగిలింది గాలి, నేల, వెలుతురు, వాన అంతా వేరే వేరే రకంగా ఉంటాయి. మనకిప్పుడు సమయం లేదు. ఇన్ని రోగాలు వచ్చాయి బాబు, ఒక గంట దినం నడుచు, దేవుడు రెండు కాళ్ళు చేతులు ఇచ్చింది నడిచేదానికి, సగానికి సగం రోగాలు నువ్వు నడవటం వల్ల బాగవుతాయి అంటే టైం లేదు డాక్టర్, టైమే లేదు. అది ఎంతవరకు వచ్చిందంటే ఇప్పుడు స్థూలకాయం, లావు అవ్వటమే ఒక రోగమని డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పుడు చూశాను పొద్దున వస్తుంటే పెద్ద బోర్డులో ఇంత స్థూలకాయం, ఒబిసిటీస్ అని పెద్దగా వేసి దానికి ఒక క్లినిక్ అంట, ఇది చేయండి, ఇది చేయండి, ఇది చేయండి. లావు అవటం ఎందుకు, ఈ గొందలాలన్నీ ఎందుకు? ఎంత మోసం చేసుకుంటున్నాను చూడండి. అంటే మనం తింటున్న పదార్థాలు నిజంగా సరిగ్గా లేవు. ఒకవైపు ఏమో టెక్నాలజీ, ప్రోగ్రెస్, ప్రగతి, ఓ రేపో మొన్నోడ వెళ్ళి అంగారక గ్రహంలో సంసారం చేస్తామని అంతా మాట్లాడుతున్నాం. ఇంకొక వైపు సహజంగా కక్కస్ చేయట్లేదు, సహజంగా ఉచ్చలు పోసేదానికి రాదు, సహజంగా పిల్లలు పుట్టించుకోలేకపోతున్నాం. ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్, అందరూ అలాగే ఆధార్ కార్డు అంటే ఇది మర్చిపోయారు. అమెరికాలో అంతా అదే. అంటే సరిగ్గా పీరియడ్స్ లేదు, సరిగ్గా వీర్యకణం లేదు, రండి డబ్బులు ఇవ్వండి, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు హార్మోన్ ఇంజక్షన్లు గుచ్చుకోండి. ఇవన్నీ అతి సహజమైనట్లు పెద్ద పెద్ద ఫ్లెక్స్ బోర్డుల మీద అడ్వర్టైజ్మెంట్స్. మన దురస్థితి, దుస్థితి ఈ స్థితికి జరిగింది. ఇదంతా నేను భయపెట్టేదానికి రాలేదు మైసూర్ నుంచి ఇక్కడికి. ఉన్న విషయాల్ని ఉన్నట్లుగా చెప్తే ఈ కారణాలు మీ మనసుకు అవగాతమైతే మనం ఏం చేయాలి అనే ప్రశ్న మీ తలలో ఉద్భవమైతే నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినందుకు సార్థకత జరిగినట్లే. ఏం చేయాలని నేను చెప్పాల్సిన అక్కర్లేదు. మీ పిల్లలకు చాక్లెట్ తినిపించకూడదు, బర్గరు పిజ్జాలు తినిపించకూడదు అనే ఒక అవగాహన చాలామంది తల్లులు, డాక్టర్ నా కూతుర్ని పిల్లవాడిని పిలుచుకొస్తాను, మీరు చెప్పండి, వాడు వినట్లేదు నాకు. నేను చెప్తే వింటాడా? పొద్దుటి నుంచి రాత్రి వరకు జాహిరాతుల్లో ఈ బిస్కెట్ తిను, ఈ చాక్లెట్ తిను, ఒకవైపు అమితాబ్ బచ్చన్, ఒకవైపు సచిన్ తెండూల్కర్, ఒకవైపు అమీర్ ఖాను, ఒకవైపు షారుఖ్ ఖాను, ఒకవైపు జూహీ చావ్లా వచ్చి ప్రతి క్షణం ఢబాల్ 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 అంట తల మీద కొడుతూ ఉంటే ఎప్పుడో ఒకసారి వాడెవడో వచ్చాడు మైసూరు నుంచి డాక్టరు, ఇది తినద్దు అది తినద్దు చెప్పాడని చెబితే ఆ పిల్లలు వింటారా? ఈ జాహిరాతులు అంటే ప్రకటనలు. ఈ ప్రకటనలంతా ఎవరు చేస్తున్నారో మనమే కదా. మన పిల్లల మీద కొద్దిగైనా ప్రీతి ఉందా మనకు? మన పిల్లల మీద కించిత్ మక్కువ ఉందా మనకు? మన పిల్లల మీద కాదు, మన మీదే మనకు మక్కువ లేదు. ఎందుకంటే my doctor has told me I have diabetes, no problem. ఒక ప్యాచ్ కనిపెట్టారంటే ఇక్కడ పెట్టుకుంటే 3 రోజులకోసారి మొబైల్ లాగా ఛార్జ్ చేసుకోవచ్చు. అంతవరకు టెక్నాలజీ బాగా, చాలా బాగా, చాలా బాగా ఉంది, చాలా బాగా. పెద్ద పెద్ద హాస్పిటల్స్. అరే ఎంత మూర్ఖతనానికి ఒడికొడుతున్నాం మనం. వీటన్నిటినీ మీరి నిజంగా ఆరోగ్యంగా బతికే హక్కు లేదా మనకందరికీ? Don't we have right to live healthily? ఏమయ్యాం మనం? ఏం చేసుకుంటున్నాం మన మెదడులని? ఈ ప్రశ్నలు నేను అమెరికాలో కాలు పెట్టిన మరుసటి రోజు నుంచే మొదలయ్యాయి. అయ్యో ఈ బాధలు మన దేశంలోకి రాకూడదు అనుకొని దానిలో పరిష్కారం వెదికే 10 సంవత్సరాల్లోనే నేను 36 సంవత్సరాలకే వెనక్కి వచ్చాను అమెరికా నుంచి. నాకంటే ముందుగానే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అమెరికా నుంచి ఇండియాకు వచ్చేసాయి. నాకు వెంట్రుకలు తెల్లగయ్యాయి, కానీ ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయలేకపోయాను. ఈ విషయాల్ని వేల మందికి, కోట్ల మందికి తెలపాలని 16 సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాను.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.